తెలవాయి పొడికండి. ఇప్పుడు నేను ఇలా ఒక గడ్డ అంతా ఇలా నీట్గా ఒలిచి పెట్టుకున్నాను. ఒక పాయ అంతా ఒలిచేసానండి. ఇప్పుడు దీనికి జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా కొబ్బరి. నేను మిరపకాయలు వేసుకోవడం లేదండి. ఇలా అయితే నాకు కారం ఎంత పడుతుంది అని తెలుస్తుందని ఇలా కారం 4 భాగాలు తీసుకొని ఉప్పు ఒక భాగం పెట్టుకున్నానండి. సో ఇప్పుడు తెలవాయి పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కొంతమంది ఆ కారం తెలుసుకోగలరు అంటే మిరపకాయలైనా వేసుకోవచ్చండి. నాకు తెలియదు కాబట్టి నేను కారం పొడి ఇలా భాగాలు పెట్టుకున్నాను. 4 భాగాలు కారానికి ఒక భాగం ఉప్పు అండి. ఇప్పుడు నేను ఈ ప్లేట్లో ఉండేవి జీలకర్ర, కరివేపాకు, కొబ్బరి కొద్దిగా 2 మినిట్స్ అలా పెన్నం మీద ఫ్రై చేద్దామండి. అంతే, లైట్గా అండి, కొద్దిగా కొద్దిగా లైట్గా స్మెల్ వస్తే చాలు. అది ఇలా అండి, కొద్దిగా లైట్గా జస్ట్ 2 మినిట్స్ అండి, అలా హీట్ అయితే చాలు. జీలకర్ర స్మెల్, కరివేపాకు స్మెల్ బాగా వస్తుందని అలా ఫ్రై చేస్తున్నాను. నేను కారం పొడి వేస్తున్నా కాబట్టి ఇంకా రెడ్ చిల్లీస్ వేయడం లేదు. ఒకవేళ కారం పొడి తీసుకొని వాళ్ళు రెడ్ చిల్లీస్ ఇలా ఫ్రై చేసుకోవచ్చండి. 2 మినిట్స్ స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇవి చల్లారాలి. చల్లారాక గ్రైండ్ చేద్దాము. ఇప్పుడు ఇవి చల్లారాయండి. ఇవి ఒక్కటి ఫస్ట్ గ్రైండ్ చేసుకొని వస్తాము. తర్వాత కారం, ఉప్పు, వెల్లిపాయలు మళ్ళీ వేద్దాము, లాస్ట్లో వేద్దాము. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని వచ్చాను. నెక్స్ట్ కారం అవన్నీ వేసేద్దామండి. ఫస్ట్ కారం, ఉప్పు ఒకసారి ఆడించుకొని వద్దామండి. లాస్ట్లో వెల్లిపాయలు వేద్దాము. చూడండి, కారం అవన్నీ వేసుకొని వచ్చాం కదా. ఇప్పుడు వెల్లిపాయలు వేసేద్దాము. ఇప్పుడు కొద్దిగా పల్స్ పెట్టుకుంటూ ఆడించాలండి. ఫుల్ పేస్ట్గా కాదు, పల్స్ ఇచ్చుకోండి. ఇలా అయిందండి. కానీ చాలా ముద్దగా అనిపిస్తోంది. అన్నంలో కలుపుకోవడానికి ఎక్కువ కాదు, కష్టం కదండి. వెల్లిపాయలు ఎక్కువ పడ్డాయి. అందుకని నా దగ్గర ఆల్రెడీ కొబ్బరి పొడి ఉంటుంది, ఆ పొడి ఇంకా కొద్దిగా యాడ్ చేసుకుంటున్నా. కొద్దిగా పొడి పొడిగా ఉంటే అన్నంలో, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినడానికి బాగుంటుంది కదండి. అందుకని చాలా ముద్దగా అయింది. చాలా టేస్టీగా ఉందండి. మనం ఆకలి లేనప్పుడు ఎప్పుడైనా ఇది వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉందండి. చూడండి ఎంత టేస్టీగా ఉందో, వేడన్నంలో పెట్టుకొని తింటే సూపర్ అండి.